హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఇదిగో నేను కట్టుకున్న చూసారా చీర, ఇలాంటి మోడల్లోనే కొంచెం డిఫరెంట్ తోటి ఈరోజు అయితే సారీస్ తెచ్చానండి. నేను చూపిస్తాను. దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇది చీర మొత్తం ఇదే, ఇక కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. బార్డర్ ఇట్లా ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్, సేమ్ రేటు. ఇది చీర అయితే చాలా బాగుందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్, వాయిస్ మెసేజేనండి. కాల్స్ అయితే చేయకండి ప్లీజ్. కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయం. ఇది వచ్చేసి పళ్ళు, ఓకేనా. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది ఏ కలర్ కావాలన్నా only WhatsApp message screen shot తీసి. ఇదైతే సేమ్ నేను కట్టుకున్న లాంటి చీర అనేది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే సూపర్గా ఉందండి, ఎక్సలెంట్ క్లాత్. క్లాత్ వచ్చేసి ఇదిగో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ ఓన్లీ, ఓకేనా. ఇవి ఒక మోడల్, కొత్త మోడల్. షార్ట్స్ అయితే పెట్టాను ఆల్రెడీ, చూశారు మీరు అందరూ. కానీ సూపర్ క్లాత్ అండి. ఒక అక్క వీడియో కూడా తీసి పంపించింది నాకైతే. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇదిగో చీర మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే మంచిగా పింక్ కలర్లో వచ్చింది. క్రీమ్ కలర్లో సారీ, మెత్తగా స్మూత్గా చాలా బాగుందండి. ఇదిగో ఇది ఓన్లీ 600 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అయితే ఏం లేదు, సేమ్ కలర్స్ దీంట్లో మొత్తం అన్నీ ఒకటే కలర్స్ వైజ్గా పెట్టిన. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, చాలా బాగుంటుందండి కట్టుకుంటేనైతే. సూపర్ క్లాత్ ఇది వచ్చేసి అయితే నాకైతే ఫుల్ నచ్చింది. ఇదిగో ఇలా ఉంటుంది కట్టుకుంటే పళ్ళు పార్ట్. అది వచ్చేసి ఎంత స్మూత్గా ఎట్లా కడితే అట్లా వస్తుంది. ఇది మామూలుగా ఫంక్షన్స్కు, పార్టీ వేర్కు సూపర్గా యూజ్ అవుతుంది అనమాట. దీంట్లో వచ్చేసి ఎన్ని అయినా ఉన్నాయన్నమాట. దీంట్లో కలర్ వైజ్గా లేదు, సెట్ వైజ్గా ఓన్లీ ఒకటే కలర్స్, ఎన్ని కావాలన్నా ఉన్నాయి. Only 600 free shipping. Hi friends, చూడండి ఇదిగో నెక్లెస్ మోడల్. ఇది ఒక మోడల్, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ కలర్, ఎల్లో బార్డరు. ఒక్కటే కలర్, కలర్ వైజ్గానే వచ్చింది, వేరే కలర్ అయితే రాలేదు. మొత్తం సెట్ వైజ్గా వస్తే వేరే ఉంటుంది, ఇది మొత్తం ఒకటే వచ్చేసింది అనమాట. అందుకే ఇది మొత్తం ఇట్లనే ఉంది, ఓకేనా. దీంట్లో వచ్చేసి ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు కిందికి వచ్చేసి ఇట్లా వచ్చింది కట్ వర్క్, అంటే కట్ వర్క్ ఇది ఏమంటారు, నెక్లెస్ మోడల్. ఇది వచ్చేసి నెక్లెస్ మోడల్. ఇది వచ్చేసి బ్లౌజ్, దీంట్లో ఇట్లా ప్రింటెడ్ తోటి వచ్చింది. ఇది ఇది నెక్లెస్ మోడల్ అయితే రాలేదండి, మొత్తం ఇట్లనే వచ్చినాయి అన్నీ. ఓకేనా? ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. స్క్రీన్ షాట్ తీసి 500 ఫ్రీ షిప్పింగ్. కలర్ వైజ్ వస్తే ఎక్కువ ఉంది, వర్క్ తోటి వస్తే 650 ఉంది. ఇది ఇట్లా వచ్చింది కాబట్టి 500 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? Purple, only purple yellow border. Colour అయితే సేమ్ కలర్స్, ఎన్ని కావాలన్నా సేమ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగో ఇలా ఉంటుంది. ఇలా కట్టుకుంటే సేమ్ ఇలా ఉంటుంది అనమాట చీర వచ్చేసి. సూపర్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. చాలా సేల్ అయినాయి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు. ఓకే, ఇదైతే కొత్త మోడల్. ఇది క్లాత్ అయితే స్మూత్గా ఉంది, జార్జెట్లే ఉంటట్టుంది, జారుతుంది ఇట్లా మొత్తం. బ్లౌజ్ అయితే ఇది చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పెద్దగా ఉంది, బ్లౌజ్ కూడా చిన్నగా లేదు, ఇదిగో మెరుస్తుంది ఇట్లా, చాలా బాగుంది. ఇదండి సూపర్గా ఉంది. దీంట్లో వచ్చేసి ఇదైతే చీర అయితే ఇది 650 ఫ్రీ షిప్పింగ్. ఇది ఇలా వచ్చింది చీర మొత్తం, కింద ఇట్లా వచ్చింది దాంతో ఇట్లా 650 ఫ్రీ షిప్పింగ్ చీర. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఇట్లా వచ్చింది లేసు, కింద ఇట్లా పైకి మొత్తం లేసు ఇలా వచ్చింది. ఓకేనా? కలర్ చూపిస్తాం. వచ్చేసి కలర్ వైజ్గానైతే ప్రతి ఒక్క కలర్ చాలా బాగున్నాయండి. Only 650 free shipping. All over India ఎక్కడైనా పంపిస్తా. సూపర్ క్లాత్ అండి, జార్జెట్. ఇదిగో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. 650 ఫ్రీ షిప్పింగ్. కట్టుకుంటే చీర మొత్తం ఇలా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకొక మోడలు. ఇదిగో సనా సిల్క్ అంటే ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి ఇదిగో ఇది పళ్ళు పాటు ఇలా ఉంటుంది. ఇది చీర మొత్తం ఇట్లుంది, సనా సిల్క్. ఇది చాలా బాగుందండి. ఇది వచ్చేసి క్లాత్ అయితే సూపర్ క్లాత్. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తా. ఒక్క నిమిషం ఆగు. దీంట్లో వచ్చేసి కలర్స్ అండి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. సూపర్ క్లాత్ అండి. క్లాత్ వచ్చేసి అయితే ఇదిగో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా రిటర్న్ కూడా బాగుంది అక్క, చాలా బాగుంది, చాలా బాగా తెస్తున్నావు అని చెప్పారు. ఓకేనా? ఇది వచ్చేసి మొత్తం ఇట్లా వస్తుంది అనమాట కొంగుకు మొత్తం. ఇది దీంట్లో చాలా బాగున్నాయి వచ్చేసి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే. ఇవైతే కట్టుకొని తీసినాక వీడియో సూపర్గా సేల్ అయిపోయినాయి. కానీ కట్టుకుంటే కొంచెం అప్పుడు రెడ్గా అనిపించింది అని ఇప్పుడు ఇక అందుకే ఇది సీల్ తీయకుండా ఇలాగే చూపిస్తున్నా. ఇలా ఉంటుంది చీర వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుందండి ఇదైతే. క్లాత్ వచ్చేసి అయితే ఎక్సలెంట్ క్లాత్ ఇది. ఇది దీంట్లో వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది దీని బ్లౌజ్. పెద్దగా ఇచ్చింది, చిన్నగా ఇయ్యనే ఇయ్యలే దీంట్లో. చాలా పెద్దగా ఉంది. ఎన్ని కావాలన్నా అస్సలు చాలా అంటే చాలా ఉన్నాయి శారీస్. ఇవైతే చాలా తెప్పించిన, చాలా సేల్ చేసిన నేను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది చీర మొత్తం ఇలా ఉంటుంది మొత్తం. చాలా బాగుంటుందండి చీర. చిన్నగా ఉంటుందేమో ఎట్లా అక్క అని అడుగుతారు కదా, అస్సలు చిన్నగా లేవండి చీరలు అయితే, చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగుంది. ఇదిగో బార్డర్ పైన కిందకి చిన్నగా వచ్చింది, ఇదేమో పెద్ద ఇట్లా వచ్చింది అనమాట, పట్టు బార్డర్ లెక్క. చాలా బాగుంటుంది, ఫంక్షన్స్కు ఎక్కడికైనా కట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగో ఇలా ఉంటుంది కలర్ అయితే, కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంది. ఓకేనా? దీంట్లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి. 650 free shipping. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అన్నది. నేను తెచ్చేటివి అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంతవరకు దాకా నేను తెచ్చిన దాంట్లో ఎవ్వరు ఒక ఇట్లా బాగాలేదు అక్క అని అయితే ఎవ్వరు అనలేదు. నేను మనం కట్టుకునేటట్టే నేను క్లాత్ అయితే తెస్తున్నా. క్లాత్ విషయంలో అయితే అస్సలు ఎవరు ఇట్లా ఇదేందక్క క్లాత్ ఇట్లా తెచ్చినా అని ఎవరు చెప్పట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.